స్నేహ వర్క్ అయ్యి బయటకు వచ్చేసరికి గౌతమ్ తన క్యాబిన్లో ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. స్నేహ వెళ్ళి, ఏంటి గౌతమ్ ఇంకా ఇంటికి వెళ్ళలేదు? గౌతమ్, నీకోసమే ఆగాను, వెళదామా? స్నేహ హా అని కావ్య ప్లేస్ వైపు చూసి, కావ్య వెళ్ళిందా? గౌతమ్, హా, టైం చాలా అయ్యిందని నేనే వెళ్ళమన్నా. స్నేహ, మంచి పని చేసావు, వర్క్లో ఉండి తను ఉన్న విషయమే మర్చిపోయా. గౌతమ్, ఎందుకు తనకి అంత వర్క్ ఇచ్చావు? స్నేహ, మాటలు ఎక్కువయ్యాయి అందుకే అని ముందుకు కదులుతుంది. గౌతమ్ చిన్నగా నవ్వి స్నేహతో పాటు నడుస్తాడు. ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. స్నేహ బయట ఐస్ క్రీం బండి చూసి, గౌతమ్ నాకు ఐస్ క్రీం కావాలి అంటుంది. గౌతమ్, ఐస్ క్రీమా? వెదర్ బాగోలేదు, కోల్డ్ చేస్తుంది, ఇంకెప్పుడైనా తిందాం స్నేహ అంటాడు. స్నేహ, లేదు నాకు ఇప్పుడే కావాలి అని మారం చేస్తుంది. గౌతమ్ చిన్నగా నవ్వి సరే పద అని కార్ దిగుతాడు. స్నేహ 2 ఐస్ క్రీంలు తీసుకొని ఒకటి గౌతమ్కి ఇస్తుంటే, నాకు వద్దు నువ్వు తిను స్నేహ thanks అంటుంది నవ్వుతూ. గౌతమ్ స్నేహని చూసి నవ్వుతుంటే స్నేహ, ఏంటి గౌతమ్ నవ్వుతున్నావు? గౌతమ్, నిన్ను చూస్తుంటే ఆద్య గుర్తొస్తుంది, ఆద్య కూడా నీలాగే ఐస్ క్రీమ్ ఇప్పిస్తే ఇంతే హ్యాపీగా ఫీల్ అవుతుంది. స్నేహ, మరి నా కూతురు కదా అంటుంది నవ్వుతూ. గౌతమ్, ఆద్యకి నువ్వు అమ్మ అయినట్టు నేను నాన్నని కావాలి, నిన్ను ఆద్యని బాగా చూసుకోవాలి అనుకుంటాడు. స్నేహ, ఏం ఆలోచిస్తున్నావు గౌతమ్? గౌతమ్, ఏం లేదు, ఇంకో ఐస్ క్రీమ్ తింటావా? స్నేహ వద్దు అంటుంది. గౌతమ్, సరే నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను మనీ పే చేసి వస్తా. స్నేహ సరే అని వెళ్ళి కారులో కూర్చుంటుంది. గౌతమ్ని చంపాలని చూస్తున్న వాళ్ళు గౌతమ్ కార్ని గుద్దాలని లారీని స్పీడ్గా పోనిస్తూ ఉంటాడు. గౌతమ్ వస్తూ లారీ స్పీడ్గా రావటం గమనించి కారులో ఉన్న స్నేహ దగ్గరికి స్పీడ్గా వెళ్ళి బయటకు లాగుతాడు. గౌతమ్ కారులో లేరని చూసిన వాళ్ళు పక్క నుండి వెళ్ళిపోతారు. గౌతమ్ ఊపిరి పీల్చుకొని స్నేహ వంక చూస్తాడు. స్నేహ గౌతమ్ కంగారుగా చూసి, గౌతమ్ ఏమైంది, ఎందుకంత కంగారుగా ఉన్నావు? గౌతమ్ ఏం మాట్లాడకుండా స్నేహని కౌగులించుకొని అంతే ఉంటాడు. స్నేహ, గౌతమ్ are you okay అంటుంది. గౌతమ్ కాసేపు అంతే ఉండి స్నేహ నుండి దూరం జరిగి వెళదామా అని కారు ఎక్కుతాడు. గౌతమ్ చంపడానికి వచ్చిన వాళ్ళు లారీని పక్కన ఆపి, ఛ ఈసారి కూడా మిస్ అయ్యాడు అనుకుంటారు. గౌతమ్ కార్ డ్రైవ్ చేస్తుంటే స్నేహ గౌతమ్ వంక అంతే చూస్తూ ఉంటుంది. గౌతమ్, ఏంటి స్నేహ? స్నేహ, ఎందుకు ఇందాక కారులో నుండి అలా లాగావు, ఎందుకు నువ్వంత కంగారు పడ్డావు? గౌతమ్, ఏం లేదు స్నేహ.
స్నేహ నిజం చెప్పు గౌతమ్. గౌతమ్ లారీలో వాళ్ళ మీదకి వచ్చిన విషయం చెబుతాడు. స్నేహ వాళ్ళేదో స్పీడ్గా వెళ్ళి ఉంటారు, ఆ మాత్రాన వాళ్ళు మనల్ని చంపాలని చూస్తున్నారని ఎలా అంటున్నావు గౌతమ్? గౌతమ్ ఏమో, నేను నీ విషయంలో రిస్క్ తీసుకోలేను అంటాడు. స్నేహ గౌతమ్ చూపిస్తున్న ప్రేమను చూసి చిన్నగా నవ్వుకొని ఇండైరెక్ట్గా నా మీద ప్రేమని చెప్పేస్తాడు. డైరెక్ట్గా నేను నిన్ను ప్రేమిస్తున్నా స్నేహ అని మాత్రం చెప్పడు. త్వరగా చెప్పు స్వామి, స్నేహ నుండి వైఫ్ ఆఫ్ గౌతమ్గా మారాలని ఉంది అనుకుంటుంది. రమ్య ఎవరంటే మాట్లాడవేంటి మధు? మధు సిద్ధు సార్. రమ్య సిద్ధు సారా, ఇప్పుడు ఫోన్ చేస్తున్నారేంటి? మధు ఏమో అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అంటుంది. మధు ఫోన్ పెట్టేసి కంగారుగా రమ్య స్కూటీ కీస్ ఎక్కడ ఉన్నాయి అంటుంది. రమ్య టేబుల్ పైన ఉన్నాయి, అయినా ఇప్పుడు ఎక్కడికి? మధు వచ్చిన తర్వాత చెబుతా అని కీస్ తీసుకుని బయటకు వెళ్తుంది. రమ్య కూడా బయటకు వచ్చి ఏమైందే, ఎందుకంత కంగారుగా ఉన్నావు? మధు సిద్ధు సార్ ఫోన్ నుండి వేరే వాళ్ళు మాట్లాడారు, యాక్సిడెంట్ అయ్యిందన్నారు. రమ్య యాక్సిడెంటా? మధు అవును రమ్య, నాకెందుకో భయం వేస్తుంది, సార్కి ఏమీ కాదు కదా అంటుంది ఏడుస్తూ. రమ్య ఏమీ కాదు, నువ్వేడవకు, నేను వస్తా పదా అని మధుని తీసుకుని వెళ్తుంది. రమ్య మధు ఒకసారి సుభాష్కి కూడా ఫోన్ చేయి అంటుంది. మధు సరే అని ఫోన్ చేసి సుభాష్ని కూడా రమ్మంటుంది. ఇద్దరూ వెళ్ళేసరికి సిద్ధు రోడ్డు మీద కూర్చుని ఉంటారు. చుట్టూ జనాలు ఉంటారు. సిద్ధు మధుని చూసి మధు వచ్చావా? మా మధు వచ్చింది, ఇక మీరు వెళ్ళండి అంటాడు. మధు తాగారా సార్ అని అడుగుతుంది. సిద్ధు చీచీ లేదు మధు అని నిల్చుని పడిపోతాడు. మధు పట్టుకుంటూ పడకుండా పక్కన ఉన్న ఒక ఆయన నేనమ్మా నీకు ఫోన్ చేసింది, తాగి కార్ తీసుకెళ్ళి డివైడర్కి గుద్దారు, దెబ్బలు తగిలాయని హాస్పిటల్కి తీసుకెళ్దామంటే మధు వస్తుంది మీరు వెళ్ళండి అంటున్నాడు, అందుకే ఆ అబ్బాయి ఫోన్ తీసుకుని నీకు చేశాను అంటాడు. మధు thanks sir phone చేసినందుకు అంటుంది. పర్లేదమ్మా అని వెళ్ళిపోతాడు. సిద్ధు నాకు తెలుసు మధు నువ్వు వస్తావని అంటాడు నవ్వుతూ. మధు హాస్పిటల్కి వెళ్దాం పదండి సార్. సిద్ధు నుండి దూరంగా జరిగి నేను రాను, నువ్వు నాతో ఎందుకు మాట్లాడట్లేదో చెబితే కానీ నేను రాను. మధు సార్ నా మాట వినండి, హాస్పిటల్కి వెళ్దాం పదండి. సిద్ధు నేను రాను అని వెళ్ళిపోతూ పడిపోతాడు. మధు వెళ్ళి పట్టుకుని ప్లీజ్ సార్. సుభాష్ ఏమైంది అంటుంది. రమ్య అటు చూడు అంటుంది. సుభాష్ సార్కి ఏమైంది? రమ్య తాగి యాక్సిడెంట్ చేశారు. సుభాష్ ఎవరికైనా ఏమన్నా అయ్యిందా?
రమ్య ఎవరికి ఏం కాలేదు. మధు పదండి సార్ వెళ్దాం. సిద్ధు నేను రాను మధు, నువ్వెందుకు ఇలా చేస్తున్నావో చెప్పు. మధు చెబుతాను, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదండి. సిద్ధు హాస్పిటల్కి వస్తే చెబుతావా? మధు హా చెబుతాను. సిద్ధు సరే అంటాడు నవ్వుతూ. సుభాష్ వెళ్ళి కారు తీసుకొస్తాడు. సుభాష్ రమ్య ముందు కూర్చుంటారు. మధు సిద్ధు వెనక కూర్చుంటారు. సిద్ధు మధు భుజం మీద తలవాల్చి thanks Madhu నా కోసం వచ్చినందుకు అంటాడు నవ్వుతూ. మధు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. సుభాష్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే రమ్య కోపంగా ఉండటం చూసి సుభాష్ ఎందుకు ఫేస్ అలా పెట్టావు? రమ్య నాకు చిరాకుగా ఉంది, నన్ను కదిలించబాకు అంటుంది. సుభాష్ ఎందుకో అంత చిరాకు? రమ్య ఆ వెనుక ఉన్న ఆ మనిషిని చూస్తే నాకు చిరాకే వస్తుంది. మధు రమ్య సార్ వింటున్నారు ఏం మాట్లాడకు. రమ్య మీ సార్ని ఏమీ అనట్లే తల్లి, అయినా తాగి ఉన్న మనిషికి మనం చెప్పే ఏ విషయం ఎక్కదు, నువ్వు కంగారు పడకు అంటుంది. సుభాష్ రమ్య కోపం చూసి నవ్వుతాడు. సిద్ధు మధు. మధు పలకదు. సిద్ధు మధు నిన్నే అంటాడు. మధు హా సార్. సిద్ధు నేను నీకు ఒక విషయం చెప్పాలి. మధు చెప్పండి సార్. సిద్ధు సీక్రెట్ ఎవరికి చెప్పకూడదు. మధు చెప్పను చెప్పండి. రమ్య ఈసారి ఇంకో అమ్మాయిని ప్రేమించాను అని చెబుతాడేమో అంటుంది వెటకారంగా. సుభాష్ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు. రమ్య నేనేమన్నా అని నన్ను అంటున్నావు? మధు ప్లీజ్ రమ్య. రమ్య సరే అని సైలెంట్గా కూర్చుంటుంది. సిద్ధు నాకు స్నేహ అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే తన కోసం ప్రియాని కూడా వదిలేశాను. రమ్య ప్రియానా? ప్రియా ఎవరే? సిద్ధు ప్రియా నన్ను ప్రేమించిన అమ్మాయి అని జరిగిందంతా మొత్తం చెబుతాడు. అంతా విన్న రమ్య సుభాష్ షాక్ అవుతారు. మధు మొహంలో మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్ ఉండదు. మధు ఇదంతా నీకెందుకు చెబుతున్నానో తెలుసా మధు అంటాడు. మధు చేతులు చుట్టేస్తూ. మధు ఏం మాట్లాడదు. రమ్య దేవుడా నా వల్ల కావట్లేదు, కారాపై నేను దిగిపోతా. సుభాష్ కాసేపు నోరు మూసుకుంటావా? రమ్య సుభాష్ వంక కోపంగా చూస్తే సుభాష్ తడబడుతూ అదే కాసేపు సైలెంట్గా ఉండు అంటున్నా. సిద్ధు మధు ఎందుకో అడగవా? మధు తెలియదు మీరే చెప్పండి. సిద్ధు చెబుతా. స్నేహ నన్ను వదిలేసినప్పుడు ఎంత బాధపడ్డానో నువ్వు నాతో సరిగ్గా మాట్లాడకపోతే అంతే బాధగా అనిపిస్తుంది మధు, ఇలా ఎందుకు నాకు అనిపిస్తుంది అంటాడు మధు వంక చూస్తూ. మధు ఆ మాటకి సిద్ధు వంక చూస్తుంది.